తెలంగాణలో యూరియా కొరతపై రాజీపడే ప్రసక్తే లేదన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. యూరియాపై మంత్రి సర్వే నిర్వహించారు. రబీ సీజన్లో యూరియా సమస్యలు రాకుండా ముందుగానే యూరియా సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరారు. వచ్చే 3 నెలల్లో ప్రతి నెల 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. రానున్న రబీ సీజన్ను దృష్టిలో ఉంచుకుని వచ్చే 3 నెలల్లో ప్రతి నెలకు 2 లక్షలకు తగ్గకుండా యూరియా సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరారు. రైతుల అవసరాల కోసం యూరియా సరఫరా విషయంలో ఎలాంటి రాజీ పడే పని లేదన్నారు. యూరియా కొరత సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.